మనోజ్ భయ్యా.
నువ్వు ఇటు.
ఏ పోతారు మరి, పోతా అన్నారు.
ఇలా కొట్టుకోకరు. ఎవరు తీసినా ఒకటి.
నువ్వే తీయాలి.
అందులో
వాడి కన్సలేషన్ ప్రైజ్ వచ్చింది అనుకో.
ఇట్లా ఇట్లా ఊపాలి, ఇట్లా.
మిక్స్ చేయి.
ఎన్నుకుంటే మంచిగా కనబడుతుంది, ఎన్నుకోండి.
ఇప్పుడు తీసేది బంపర్ ప్రైజ్ రా.
తీసుకో, సైడ్ మిక్స్ చేసి.
ఇది మధ్యలో
బంపర్ ప్రైజా?
ఇప్పుడు డైరెక్ట్ బంపర్ ప్రైజ్.
సెట్ ఉంది ఏమన్నా?
బంపర్ ప్రైజ్ ఇస్తే అయిపోతుంది. మళ్ళీ మీరు మాట్లాడకూడదు. బంపర్ ప్రైజ్ అన్నప్పుడు పేరు చెప్పుర్రి మీరే.
Bumper prize Uday.
Uday.
9346831797.
39792, 31792.
Phone చేయండి ఆయనకి.
వాళ్ళు
మీరు ఫోన్ చేయండి ఆయనకి.
నీదారా?
లేదా? నన్ను అడిగా.
797.
Hello Uday. Hello Uday, Ganesh fireworks నుంచి మాట్లాడుతున్నాము. లక్కీ డిప్లో మీకు బండి వచ్చింది.
Next consolation.
10 lucky
10 consolation prizes.
Avanthi.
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 పేర్లు చెప్పండి, ఇవి సరిపోతాయి అన్న. పేర్లు చెప్పండి, మీరు నోట్ చేసుకొని వాళ్ళకి ఇచ్చేసేయండి తర్వాత.
చంద్రశేఖర్.
Chandrasekhar.
G Chandrasekhar.
Machine compound.
రెండు అయినాయా?
Keshav Singh.
Boyapati Ravi.
అన్న, షేక్ చేయండి, షేక్ చేస్తే.
Sheikh. D Santosh Malyal.
D Ramesh, Takkalapalli.
ఆరు అయింది.
G Srinivas, Boinpally.
Srinivas, Boinpally, 7.
P Mallareddy.
Mallesh Reddy, జగిత్యాల. Satish, Vidyanagar. Okay.
Last.
Last.
Shashi.
B Shashi.
P Shashi.
P Shashi.
P Shashi.
P Shashi.
Bus.
10.
ఇది వదిలేయండి, ఇది చాలా తెలియదు అనిపిస్తుంది.
2025 దీపావళి సందర్భంగా గణేష్ ఫైర్ వర్క్స్ మేము 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక బంపర్ ప్రైజ్ మరియు 10 కన్సోలేషన్ బహుమతులు పెట్టినాము. లక్కీ డ్రా ద్వారా వచ్చిన వారి పేర్లు ఇప్పుడు చెప్తున్నాను. ఎలక్ట్రిక్ బైక్ మెయిన్ ఉదయ్, తర్వాత consolation prizes Avanthi జగిత్యాల్, B Ramesh Takkalapalli, G Srinivas Boinpally, P Mallesh Reddy జగిత్యాల్, కొంకి సతీష్ విలాసాగర్, G Chandrasekhar Jagtial, P Shashi Jagtial, Keshav Singam Jagtial, Boyapati Ravi Gopalpur, D Santosh Malyal. వీరికి బహుమతులు వచ్చినాయి. వీరు ఇక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరియు ఇట్టి బిజినెస్ దిగ్విజయంగా జరగడానికి సపోర్ట్ చేసిన జగిత్యాల ప్రజలకు మా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ బహుమతులు గెలిచిన వారికి శుభాకాంక్షలు. వారికి మేము బహుమతులు ఫోన్ చేసి తెలుపగలుగుతాము. వారు వచ్చి కలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.